వైసీపీ హయాంలో రెవెన్యూ వ్యవస్థను సర్వనాశనం అయిందని మాజీ ఎంపీ చింతా మోహన్ ఆరోపించారు. రెవెన్యూ వ్యవస్థ బ్రష్టు పట్టించిన ఘనత మాత్రం మాజీ ముఖ్యమంత్రి జగన్ కే దక్కుతుందని ఆయన నెల్లూరులో నిర్వహించిన మీడియా సమావేశంలో దుయ్యబట్టారు. దళితుల పేరుతో ఉన్న విలువైన భూములను కాజేసేందుకే మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఫైళ్లు దగ్ధం చేశారని చింతామోహన్ చెప్పారు. గతంలో జమాబందీ లెక్కలతో పటిష్టంగా ఉన్న రెవెన్యూ వ్యవస్థ అధోగతి పాలైందని అన్నారు. మదనపల్లి ఫైళ్ల దగ్ధం కేసులో చర్యలు చేపట్టి రెవెన్యూ అవస్థను గాడిలో పెట్టాల్సిన అవసరం ఉందన్నారు. కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి మరోసారి అన్యాయం చేశారని ధ్వజమెత్తారు. అమరావతికి పదిహేను వేల కోట్లు అప్పు ఇప్పిస్తామనడం సరికాదన్నారు. పోలవరానికి బడ్జెట్లో నిధులు కేటాయించకుండా పూర్తి చేస్తామనడం ఏమిటంటూ ప్రశ్నించారు.
ప్రస్తావించేదానికి మీ ముందుకు రావడం జరిగింది. మొదటిది రెండు కుటుంబాల కథ, రెండవది కేంద్ర బడ్జెట్, మూడవది రాష్ట్ర పరిస్థితులు, నాలుగవది ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్. సినిమా వాళ్ళకు కూడా రాజకీయ అవగాహన ఉంటుందని నేను అనుకోలేదు. ఒక సినిమా యాక్ట్రెస్ హీరోయిన్ ఎన్టీ రామారావుతో, అక్కినేని నాగేశ్వరరావుతో యాక్ట్ చేసిన ఒక యాక్ట్రెస్, పేరు చెప్పదలుచుకోలేదు, దసరా బుల్లోళ్ళలో కూడా ఆమె యాక్ట్ చేసింది. ఆమె నాకు ఒక మెసేజ్ పంపించింది. అబ్బా, ఈమెకి ఇంత తెలివి ఉందా సినిమా వాళ్ళకని నాకు అనిపించింది. వాళ్ళకు కూడా రాజకీయ దూరదృష్టి, సమయస్ఫూర్తి ఉందనే దాంట్లో అనుమానమే లేదనిపించింది. ఏంటంటే రెండు కుటుంబాల కథ. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ తెలుగు ప్రజల ప్రతిష్ట ఎక్కడో ఆకాశం అంత ఎత్తులో ఉండేది. చెన్నారెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్ర ప్రజలు, తెలుగు ప్రజల ప్రతిష్ట ఓ ఎబో ఎక్కడో ఉండేది. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజల, తెలుగు వాళ్ళ ప్రతిష్ట దిగజారిపోయిందని చెప్పుకోక తప్పదు. ఒకప్పుడు డిమాండ్ చేసి అడగకపోయినా కూడా కేంద్రం మెడలు వంచుకొని వచ్చి ఇచ్చిపోయేవాళ్ళు ఆంధ్రప్రదేశ్ అంటే. ఈరోజు అడుక్కొని తిన్నా కూడా ఏమీ రావటం లేదు. మొన్న మొన్న కేంద్ర బడ్జెట్ చూస్తే అనిపిస్తూ ఉంది. దీనికి అంతటికీ కారణం రెండు కుటుంబాలు. ఒక కుటుంబం తెలంగాణలో, ఆ కుటుంబం పది సంవత్సరాలు అధికారంలో ఉంది, వేల కోట్ల రూపాయలు సంపాదించింది ఆ కుటుంబం. ఈరోజు అధికారంలో లేదు. రెండో కుటుంబం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక కుటుంబం పది సంవత్సరాల పైన కొన్ని నెలలు అధికారంలో ఉంది.
వేల కోట్ల రూపాయలు సంపాదించింది. ఆ కుటుంబం కానీ ఈ కుటుంబం కానీ సామాన్యమైనటువంటి కుటుంబాలు రాజకీయాల్లోకి రాకముందు. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కుటుంబం వేల కోట్ల రూపాయలు సంపాదించింది. ఆంధ్రుల ప్రతిష్టను దిగజార్చేసింది. రాష్ట్ర విభజన కారకులు వీళ్ళు ఇద్దరే, ఈ రెండు కుటుంబాలే. ఈ రెండు కుటుంబాల వల్ల ఈరోజు మనం అప్పుల ఆంధ్రప్రదేశ్గా మారిపోయాం. ఈరోజు చంద్రబాబు నాయుడు నాలుగు సార్లు వెళ్ళి అక్కడ బతిమిలాడుకున్నా కూడా కేంద్ర బడ్జెట్లో ఏమి ఇచ్చారు? పదిహేను వేల కోట్లు అప్పిప్పిస్తాము మరి ప్రపంచ బ్యాంకు నుంచి బయట నుంచి అన్నారు. అప్పు ఇప్పించేదానికి ఆయన ఏంది, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇచ్చేదానికి రెడీగా ఉంది, భూములు కుదవ పెడితే ఆయన ఇప్పించేది ఏంది, అది కేంద్ర బడ్జెట్లో ఇచ్చేది ఏంది? మరి పోలవరం ప్రాజెక్టును పూర్తి చేస్తాము అన్నారు. పోలవరం ప్రాజెక్టును పూర్తి చేయక ఆపేస్తారా? విభజన చట్టంలో ఉంది కదా. మరి ఈ పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నరేంద్ర మోడీ చాలా తెలివిగలవాడు, చంద్రబాబు నాయుడు కూడా చాలా తెలివిగలవాడు. నరేంద్ర మోడీ చంద్రబాబు నాయుడు చెవులో దూరిపోయి రెండు, ఆయనకుండి మనలాగా రెండు చెవులు చంద్రబాబు నాయుడుకు కూడా ఉన్నాయి, రెండు చెవుల్లో రెండు మల్లెపూలు పెట్టి పంపించేశాడు. పోలవరం ప్రాజెక్టుకి నిధులు ఇవ్వలేదు. మరి అమరావతి రాజధానికి పదిహేను వేలు అప్పిప్పిస్తాంలే అన్నారు. అప్పిప్పించేదానికి బడ్జెట్లో ఎందుకు? బడ్జెట్ అంటే గ్రాంటు. నువ్వేమిచ్చావు గ్రాంటు? పోలవరానికి ఎంత గ్రాంట్ ఇచ్చావు? అమరావతి రాజధానికి ఎంత గ్రాంట్ ఇచ్చావు? నేను సూటిగా అడుగుతున్నాను కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని. ఏమీ లేదు, బండి సున్నా చుట్టి చంద్రబాబు నాయుడిని ఒక మంచి టీ ఇచ్చి పంపించారు ఢిల్లీలో. రాష్ట్ర పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. రాష్ట్ర పరిస్థితి కన్నీళ్ళు. నేను మొన్న మదనపల్లికి వెళ్ళాను. మదనపల్లికి వెళితే ఏంటి అక్కడ ఏం జరిగింది? కొన్ని వేల ఫైళ్లను డీజిల్ పోసి కాల్చేశారు. ఎందుకు కాల్చేశారు? వేల ఎకరాలు విలువైనటువంటి భూములను, అది దళితుల పేరు మీద ఉన్న భూములను అన్యాక్రాంతం చేసుకు వాళ్ళు సొంతం చేసుకునే దాని కొరగా ఆ ఫైళ్లను కాల్చేశారు. ఏమైపోతా ఉంది మన రెవెన్యూ వ్యవస్థ? ఈరోజు నేను జిల్లా కలెక్టర్ ఆఫీసుకు పోతే పదిన్నరకు పోతే ఎవరూ లేరు. కలెక్టర్ లేడు, డిప్యూటీ కలెక్టర్ లేడు, జాయింట్ కలెక్టర్ లేడు. ఓహో, బహుశా పెన్షన్ ఇచ్చేదాన్ని పోయి ఉండొచ్చు, కానీ వాళ్ళ అధికారులు ఈరోజు రెవెన్యూ యంత్రాంగం బాగా విఫలం అయిపోయింది. ఒకప్పుడు రెవెన్యూ వ్యవస్థ అడంగలాలు ఉండేది, ఇప్పుడు ఏది ఎక్కడున్నాయి అడంగలాలు?
జమాబందీ లెక్కలు ఉండేది. ఇప్పుడు ఎక్కడున్నాయి జమాబందీ లెక్కలు? రెవెన్యూ వ్యవస్థ, రెవెన్యూ బోర్డుని తీసుకొని వచ్చింది బ్రిటిష్ వాళ్ళు, లార్డ్ మెకాలే రెండు వందల సంవత్సరాల క్రితం. ఆ చ అవన్నీ మద్రాసు రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి విలేజ్కి మునసబు కరణాలు ఉండేవాళ్ళు. మరి ఈ ఈ ఈ భూమి ఎవరిదంటే వాళ్ళు నిమిషాల్లో చెప్పేవాళ్ళు కాగితాలు తిప్పి. ఈరోజు కాగితాలు ఎక్కడున్నాయి? ఏమైపోయినాయి? విలువైన భూమి, బంగారంటి భూమికి ఈరోజు ఎక్కడిపోయినాయి తెలీదు. మరి అదేందో పదిహేను కోట్లు ఖర్చు పెట్టాడంట ఆయన నా మిత్రుడు కుమారుడు. ఎందుకనంటే రాళ్ళు వేయించాడంట. ఆ రాళ్ళ పైన ఆయన బొమ్మ పెట్టుకున్నా అంట. రాళ్ళకి బొమ్మకి పదిహేను కోట్లు ఖర్చు పెట్టాయంట. కొత్తగా పెట్టాల రాళ్ళు అంటే పదిహేను కోట్లు ఖర్చు అవుతుంది. అంటే ఏంది ఇది? మరి ఎవరో ప్రైవేటు భూముల పైన ఆయన బొమ్మ ఏం చేసేది? రెవెన్యూ వ్యవస్థను భ్రష్టు పట్టించేశాడు జగన్మోహన్ రెడ్డి, నాశనం చేసేసాడు. చక్కగా ఉన్నటువంటి జమాబందీ లెక్కలు అడంగలాల్ని లేకుండా నా సర్వనాశనం చేసినటువంటి ఘనత వైసీపీ ప్రభుత్వానికే దక్కింది. రెండవది ఆర్థిక వ్యవస్థ. ఏం మరి అనుకున్న ప్రాజెక్టులు పూర్తి చేయగలిగాం రెండు వేల పద్నాలుగు వరకు. మరి రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి వచ్చాడు. అప్పుడు రెండు లక్షల ఎనభై వేల కోట్లు అప్పుల్లో ఉన్నట్టుగా చంద్రబాబు నాయుడు చెప్పాడు. రెండు వేల రూపాయలు నెలకి వడ్డీ కడుతున్నట్టుగా చెప్పుకొచ్చారు. ఈరోజు అప్పుల పరిస్థితి ఏంది? ఒక ఆయన ఏమో మంత్రి ఏమో చెప్తాడు పయ్యావుల కేసులు పదమూడున్నర లక్షల కోట్లని, ఇంకొక ఆయన చెప్తాడు ఏడు, జగన్మోహన్ రెడ్డి చెప్తాడు ఏడున్నర లక్షల కోట్లని. ఈ మధ్యలో వ్యత్యాసం ఐదు లక్షల కోట్లు ఎక్కడ పోయింది? నేను మొన్న ఆ అమరావతిలో రాజధాని సచివాలయాన్ని పోతే ఏది సచ్చుబడిపోయింది ఆడ వ్యవస్థ, ఎవరికీ తెలీదు ఎంత అప్పులున్నాయి, ఎంత ఖర్చులున్నాయి, ఏంది పరిస్థితి అంటే అధ్వానంగా ఉంది. అప్పుల ప్రదేశ్ కాదు ఆంధ్రప్రదేశ్, అధోగతిలో ఉంది ఈరోజు ఆంధ్రప్రదేశ్ పరిస్థితి. చంద్రబాబు నాయుడు వచ్చాడు, ఏం చేస్తాడో చూ చూస్తాం. నేను ఈరోజు ఏదో ప్రతి ఇంటికి పోయి ఆయన ఎక్కడనో ఇస్తా ఉన్నాడు, మడకశిరలో పోయి ఆ పింఛన్లు ఇస్తున్నాడు. రాష్ట్ర ముఖ్యమంత్రి పింఛన్లు ఇచ్చే స్థాయికి దిగజారిపోయినాడు అని అంటే ఏంది? ప్రాజెక్టులకు పునాదులు వేసేదానికి వస్తారు ముఖ్యమంత్రులు, పింఛన్లు పంచేదానికి వచ్చి తిరిగిపోతా ఉన్నాడు. అంటే దాన్ని బట్టి ఆర్థిక పరిస్థితి, ఆంధ్రప్రదేశ్ పరిస్థితి అధోగతిలో ఉందనే దానికి ఇది ఒక నిదర్శనంగా తెలియజేస్తూ, మరి చివరి విషయం ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఇందిరాగాంధీ తీసుకొని వచ్చింది. ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ని బ్యాంకులు జాతీయం చేసిన తర్వాత ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా బాగుపడ్డారు చాలామంది యువకులు, ఎస్సీ యువకులు, ఎస్టీ యువకులు అందరూ బాగుపడ్డారు. ఈరోజు ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ని ఐదు సంవత్సరాలుగా మూసేశాడు.
మరి నా మిత్రుడు కుమారుడు జగన్మోహన్ రెడ్డి. నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డిని, నీకు ఎవరిచ్చారు ఈ హక్కు? ఎందుకు ఈ ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ని మూతేశావు? ఎవరేశారు? నేను చంద్రబాబు నాయుడిని డిమాండ్ చేస్తున్నా, మరి బడ్జెట్లో చాలా తక్కువగా ఇస్తున్నారు. మీ ఇంటీరియం బడ్జెట్లో రెండు వేల కోట్లు ఏ మూలకి ఇరవై శాతం ఉన్నటువంటి ఎస్సీలకు, మరి ఏడున్నర శాతం ఉన్న ఎస్టీలకు మరి మీరేమి ఇస్తున్నారు బడ్జెట్లో రెండు వేల కోట్ల? ఏందయా, దేం చేసుకోనా, అది పులుసు కాసుకోనా? రెండు వేల కోట్లు బడ్జెట్లో డబ్బు ఎక్కువగా ఎస్సీలకి మరి కేటాయించాలని ఎస్సీ ఆఫీసర్లు కూడా చాలా దారుణంగా పెడుతున్నాడు చంద్రబాబు నాయుడు. నేను ఎంత చూస్తున్నాను, మరి ఆయన ఆఫీసులో ఒక్క ఎస్సీ ఆఫీసర్ లేడు. అక్కడ తమిళనాడుకి వెళితే స్టాలిన్ ఆఫీసులో అందరూ ఎస్సీలే. ప్రాముఖ్యం కలిగినటువంటి శాఖల్లో ఎస్సీలు ఈరోజు అక్కడ ఉన్నారు తమిళనాడు రాష్ట్రంలో. ఈరోజు ఎస్ ఒక ఎస్సీ చీఫ్ సెక్రటరీ కాబోతున్నాడు అక్కడ తొందరలో ఒక పది పదిహేను రోజుల్లో. ఇక్కడేంది నువ్వు ఎస్సీలు ఇరవై శాతం ఉన్న వాళ్ళకి చంద్రబాబు నాయుడు నువ్వేం ప్రాధాన్యత ఇస్తున్నావు? వాళ్ళు అడగలేరు. జిల్లా కలెక్టర్లో పోస్టింగ్లు వేయించావు, జిల్లా కలెక్టర్లో ఎవరన్నా ఎస్సీలకు ఇచ్చావా? తిరుమల తిరుపతి దేవస్థానానికి ఎక్కువ మందిని తీసుకొని వచ్చావు, ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చావు. ఒక్క ఎస్సీ అధికారి కూడా లేడే అక్కడ. నీ బంధువుని తీసుకొచ్చి కొండపైన పెట్టుకున్నావు, మరి కిందేమో వాళ్ళకేమో నీ వంది మాగదలు తెచ్చి పెట్టుకున్నావు. ఎస్సీలకు ప్రాధాన్యత ఇవ్వటం లేదు చంద్రబాబు నాయుడు. ఇది ఒక మాయని మా మరుపురాని మచ్చగా మిగులుతుంది. ఎస్సీలకు ప్రాధాన్యత ఇవ్వాలని చంద్రబాబు నాయుడిని, తెలుగుదేశం పార్టీని, ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తూ ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నా. ఏమన్నా అడుగుతారా? Thank you, నమస్తే. పర్వాలేదే అయ్యా, వాళ్ళకేం టిఫిన్ చేసి.